Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన ఛానల్లో టూ మోడల్స్ అయితే పెడుతున్నానండి. ఇవన్నీ కూడా డిజైన్ వేర్ శారీస్, చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా. ఇవన్నీ న్యూ కలెక్షన్, మీకు ఇవన్నీ కూడా రీజనబుల్ కాస్ట్ ఉంటాయండి. మీకు ఏ శారీ నచ్చినా టైటిల్లో WhatsApp number ఉంటుంది, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్ పే ఉంది. శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉండదు. మీరు కలరు శారీ ఓకే చేసుకుని స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఏ శారీ నచ్చినా టైటిల్లో WhatsApp number ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. వీడియో కూడా చూసేటప్పుడు లైక్ చేస్తూ చూడండి ఫ్రెండ్స్. అలా చూసారంటే మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఇది వచ్చేసి మనకి డిజైన్ వేరే శారీస్ అండి, చాలా బాగుంటాయి. మీకు కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ లో వస్తుంది. శారీ మొత్తం కూడా ఆఫ్ వైట్ తో లీఫ్ డిజైన్ తో వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, సారీ అండి, బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. గ్రీన్ కలర్ లో, డార్క్ గ్రీన్ కలర్ లో, మనకి పెసర గ్రీన్ కలర్ లో వస్తుంది. మనకి ఇలా డిజైనింగ్ అనేది వస్తుంది. వీవింగ్, ప్రింటింగ్ కాదు. మీరు వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పేది కూడా అర్థమవుతుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా లీఫ్ డిజైన్ వస్తుంది. శారీలో కూడా ఇలా చెక్స్ మోడల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. వీవింగ్, ప్రింటింగ్ కాదు. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, అవన్నీ కూడా ఫోల్డింగ్ లో చూపిస్తాను. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. మనకి లైట్ వెయిట్ గా ఉంటుంది, మంచి షైనింగ్ గా ఉంటుంది, బాగుంటుంది. ఇవి మనం చిన్న చిన్న పార్టీ వేర్ కి, అకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఆఫీస్ వేర్ కి అయినా కూడా చాలా బాగుంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. APTS వరకు అదర్ స్టేట్ కి షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉండదండి. మీకు కలర్ శారీ ఓకే చేసుకుని స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వచ్చేసి డార్క్ స్కిన్ కలర్, మనకి డార్క్ వస్తుంది కలర్ వచ్చేసి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుందండి. కట్టుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటాయి శారీస్, మంచిగా ఉంటాయి, నీట్ గా ఉంటుంది కట్టుకున్నా కూడా. మనకి బార్డర్ అనేది ఇలా గ్రీన్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్ అనేది సేమ్ ఇలానే వస్తుంది, చిన్న చిన్న లీఫ్ డిజైన్స్ తో వస్తుంది, చాలా బాగుంటుంది. 850 రూపీస్ మాత్రమే. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, రామా బ్లూ కలర్ ఇలా వస్తుంది. మీకు బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, మంచి డార్క్ నావీ బ్లూలో వచ్చింది. పైన కూడా మనకి షోల్డర్ బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపించా కదండి, సేమ్ అలానే ఉంటుంది, కాకపోతే కలర్ ఒకటే మారుతాయి. మీరు కలర్ చూసి కలర్ సెలెక్షన్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్ కలర్ అండి. బార్డర్కి వచ్చేసి మనకి ఇలా పింక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు ఇలా స్మాల్ లీఫ్ డిజైన్ తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. 850 రూపీస్ మాత్రమేనండి. ఫ్యాబ్రిక్ అయితే మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు, డ్రై వాషింగ్ అవసరం లేదు. క్వాలిటీ కూడా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి.
కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ మాత్రం ఒకదాని మించి ఒకటి ఉంది. చాలా రేర్ గా ఉన్నాయి కలర్స్ కూడా. మీకు నచ్చినట్టయితే బుక్ చేసేసుకోండి. మనకి లీఫ్ డిజైన్ తో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది. అలా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, మనకి ఇలా లీఫ్ డిజైన్ తో వస్తుంది. బార్డర్ కి వచ్చేసి ఇలా డార్క్ పింక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. సేమ్ ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ఇలా వస్తుందండి. స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది, బాగుంటుంది. మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుంది. ఇవి బార్డర్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. 850 రూపీస్ మాత్రమే, ఏపీటీఎస్ వరకు మాత్రమేనండి. అదర్ స్టేట్ కి షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ అండి. డోలా సిల్క్ ఉంటుంది, బాగుంటుంది. ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గా ఉంటుంది, మంచి షైనింగ్ గా ఉంటుంది. మంచి పింక్ కలర్ కి గ్రీన్ కలర్ వచ్చింది. మనకి బార్డర్ పైన అనేది మంచి డిజైనింగ్ లో ఇచ్చాడు. శారీ మొత్తం కూడా వస్తుందండి డిజైనింగ్ అనేది. షోల్డర్ బోర్డర్ కూడా ఇలా వస్తుంది. మీరు వీడియో స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేశారంటే మీకు నేను చెప్పేది కూడా అర్థం అవ్వదు. స్కిప్ చేయకుండా చూడండి, నేను చూపిస్తూ ఉంటాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, క్రీమ్ కలర్ లో వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు. మీరు స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ గురించి నేను పళ్ళు గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి. 690 రూపీస్ మాత్రమే. ఇవి నార్మల్ వాష్ చేసుకోవచ్చు అండి, డ్రై వాషింగ్ ఏం అవసరం లేదు. అలానే మన ఛానల్లో గివ్ అవే ఉందండి. 20K subscriber reach అయ్యామంటే గివ్ అవే అనేది తీస్తాను అతి తొందరలో. నేను డైలీ కూడా వీడియోస్లో లైవ్లో చెప్తూ ఉన్నాను. నేను 20K subscribe అయితే కంపల్సరీగా గివ్ అవే అనేది తీస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మన వీడియోస్ లైవ్స్ మీకు ఎప్పటికప్పుడే అప్డేట్స్ వస్తాయి. ఇది వచ్చేసి యాష్ కలర్. బ్లౌజ్ ఫస్ట్ శారీలో చూపించా కదండి, సేమ్ అలానే వస్తుంది ప్రతి శారీ కూడా. మీకు ఈ శారీ కూడా చూపిస్తాను, సేమ్ అలానే ఉంటుందండి, ఇదే కలర్ వస్తుంది. మనం స్టిచ్చింగ్ చేసి కట్టుకున్నామంటే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. 690 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి బ్లూ కలర్, బార్డర్కి వచ్చేసి పింక్ వస్తుంది. మనకి బార్డర్ పైన వచ్చేసి ఈ డిజైనింగ్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ డిజైనింగ్ హైలైట్ అండి బార్డర్ పైన. 690 రూపీస్ మాత్రమే. అలానే పార్సల్ మీ దగ్గరికి రీచ్ అయిన తర్వాత ఓపెన్ వీడియో అనేది కంపల్సరీగా ఉండాలండి. డ్యామేజ్ ఏదన్నా వచ్చినా కూడా రిటర్న్ తీసుకుంటాము. మా దగ్గర సర్వీస్ అనేది డిటిసి కొరియర్, పోస్ట్ అవైలబుల్ గా ఉంది. మీ దగ్గర ఏది అవైలబుల్ గా ఉందో కొరియర్ సర్వీస్ మాకు చెప్పారంటే మేము దానికే పంపిస్తాము. మీకు ట్రాకింగ్ ఐడి కూడా 1-2 డేస్ లో పెడతాము, ప్రాబ్లం ఏమి ఉండదు. శారీ మీ దగ్గరికి రీచ్ అయిన దాకా మాదేనండి రెస్పాన్సిబిలిటీ. ట్రస్ట్ మీ, మమ్మల్ని నమ్మొచ్చు మీరు. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కి పింక్ కలర్ వస్తుంది. చాలా బాగుంటుందండి. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. సాఫ్ట్ గా ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. 690 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. మంచి డార్క్ పింక్ కలర్ వస్తుంది, మెజంతా పింక్ కలర్. బ్లౌజ్ అయితే మీకు ఈ కలర్ అయితే రాదండి, క్రీమ్ కలర్ వస్తుంది. చూడండి, చూపిస్తాను. ఫస్ట్ శారీ చూపించా కదా, సేమ్ అలానే వస్తుంది. అన్ని శారీస్ కూడా అదే బ్లౌజ్ వస్తుంది, ఈ కలర్ వస్తుంది. 690 రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుందండి, కట్టుకుంటే మాత్రం మంచి గుడ్ లుక్ లో ఉంటాయి. బ్లాక్ కలర్ కి రెడ్ కలర్ వచ్చింది, మెరూన్ రెడ్ వచ్చింది, బాగుంటుంది. 690 రూపీస్ మాత్రమే. శారీ మొత్తం కూడా మనకి అక్కడక్కడ ఇలా డిజైనింగ్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది. 690 రూపీస్ మాత్రమే. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. స్క్రీన్ షాట్ కూడా ఇలానే తీయండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. బ్లూ కలర్ కి మనకి మంచి మెరూన్ వచ్చింది, మెరూన్ కలర్ వస్తుంది. బార్డర్ కూడా మంచి షైనింగ్ ఉంటుందండి, అసలు చాలా అందంగా ఉంది బార్డర్ కూడా. మనకి కట్టుకుంటే మంచి లుక్ లో ఉంటాయి శారీస్ అయితే, నీట్ గా ఉంటుంది. ఇవి మనకి ఆఫీస్ వేర్కైనా కూడా, చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. నీట్ గా ఉంటాయి, కట్టుకున్నా కూడా మనకి కంఫర్ట్ గా ఉంటుంది. డే అంతా కూడా క్యారీ చేయొచ్చు, మనకి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. నార్మల్ వాష్ చేసుకోవచ్చు అండి, డ్రై వాషింగ్ ఏం అవసరం లేదు. షాంపూ వాష్ చేసుకుంటే సరిపోతుంది. క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుందండి. అలా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.